Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో హెయిర్ బాగా పెరగాలన్నా, ఊడిపోయిన జుట్టు మళ్ళీ రావాలన్నా దానికి మంచి రెమెడీ చూద్దాము. ముందు హాట్ వాటర్ తీసుకొని దాంట్లో షీకాయ వేయండి. తర్వాత పచ్చి ఉసిరికాయల్ని పేస్ట్ చేసుకొని ఎండపెట్టుకున్నాను, ఆ ముక్కలు వేయాలి. కుంకుడుకాయలు నానబెట్టి పెట్టుకున్నాను. మెంతులు, 2-3 మందార పువ్వులు, ఒక గుప్పెడు మందార ఆకులు, ఇవన్నీ వేసుకొని హాట్ వాటర్లో అన్నీ ములిగేట్టు కలుపుకోవాలి. కలిపి అలా ఉంచటం వల్ల బాగా నానుతాయి. తర్వాత మ్యాష్ చేసుకుంటే బాగా నురుగొస్తుంది. ఇందులో వేసిన షీకాయ వల్ల, మెంతుల వల్ల హెయిర్ సిల్కీగా తయారవుతుంది. కుంకుడుకాయ హెయిర్లో ఉండే బ్యాక్టీరియాని నాశనం చేస్తుంది. ఈ మందారం పువ్వు ఆకులు కూడా హెయిర్ బాగా లాంగ్గా, ఊడిపోయిన జుట్టు మళ్ళీ రావడానికి కూడా బాగా హెల్ప్ చేస్తాయి. ఈ రోజుల్లో వచ్చే షాంపూలు వీటి వల్ల బాగా కెమికల్స్ ఎక్కువగా ఉండటం వల్ల హెయిర్ ఫాల్ అని ఎక్కువ అవుతున్నాయి. సో అవేమీ లేకుండా ఉండాలంటే ఇలాంటి వాటిని ట్రై చేయటం వల్ల హెయిర్ని కాపాడుకోవచ్చు. ఇలా చేయటం వల్ల హెయిర్కి మంచి ఉపయోగం ఉంటుంది. హెయిర్ బాగా పొడవుగా పెరగటమే కాకుండా హెల్తీగా కూడా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.